ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు నామంలో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రత్యక్ష గుడార సంబంధమైనటువంటి పాఠాలు మనం నేర్చుకోవడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆవరణంలో ఉన్నటువంటి ఉపకరణాలను గురించి గత పాఠాల్లో మీకు జ్ఞాపకం చేశాను. అలాగే పరిశుద్ధ స్థలం యొక్క మరి మందిరం యొక్క నిర్మాణం అనగా తెరల నిర్మాణం, నిలువు పలకలు, అడ్డకర్రలు, తెరల కొలతలు, పైకప్పు సంబంధిత విషయాలను గత పాఠంలో మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. ఓకే, అయితే ఈరోజు ఆవరణము అయిపోయిన తర్వాత మీకు ఆరంభంలో చెప్పినట్లుగా ప్రత్యక్ష గుడారం అనగా మూడు భాగాలు: ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము అని చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా అంటే ఆవరణము, ఆవరణ సంబంధమైన విషయాలన్నీ కూడా చెప్పేశాను. అలాగే పరిశుద్ధ స్థలము యొక్క మందిర తెరల గురించి, నిలువు పలకలు, అడ్డకర్రలు సంబంధించిన విషయాలు కూడా చెప్పేశాను. సో ఇప్పుడు పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఉపకరణాలను గూర్చి చెప్పవలసి ఉంది. పరిశుద్ధ స్థలంలో ఉన్నటువంటి ఉపకరణాలు ఈరోజు ఆరంభిస్తాను. ఈరోజు దీపవృక్షాన్ని గురించి జ్ఞాపకం చేస్తాను. పరిశుద్ధ స్థలంలోకి మనం ప్రవేశించిన వెంటనే మనకు కనిపించేది దీపవృక్షం కనబడతా ఉంది. ఆ తర్వాత సన్నిధి రొట్టెల బల్ల అనేది కూడా కనబడతా ఉంది. ఈరోజు దీపవృక్షాన్ని గూర్చినటువంటి విషయాలు మనం చూద్దాం. ఓకే, త్వరగా దేవుని వాక్యంలోకి వెళ్దాం. నిర్గమకాండము మరి 25వ అధ్యాయము 31వ వచనం నుంచి 40వ వచనం వరకు రాయబడినటువంటి మాటలు మనం చూస్తున్నట్లయితే దీపవృక్షం ఎలా చేయబడింది, దానికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా అక్కడ రాయబడ్డాయి. సుమారు ఒక 7 పాయింట్స్ చెప్తాను, త్వర త్వరగా జాగ్రత్తగా వినండి. మొదటిగా దీపవృక్షము అనేది మేలిమి బంగారముతో చేయబడి ఉంది, నకిషీ పనిగా చేయబడి ఉంది. మేలిమి బంగారుతో నకిషీ పనిగా చేయబడినటువంటిది దీపవృక్షము. సో చూడండి, ప్రతి పాఠంలో మీకు జ్ఞాపకం చేస్తున్నాను, పరిశుద్ధ ప్రత్యక్ష గుడారంలో ఉన్నవన్నీ కూడా, ప్రత్యక్ష గుడారంలో ఉన్నవన్నీ క్రీస్తు ప్రభువునకు సూచనగాను సంఘానికి సూచనగాను ఉన్నాయి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగా ఈరోజు కూడా చెప్తా ఉన్నాను, దీపవృక్షము అనేది యేసుక్రీస్తు ప్రభు వారికి అలాగే సంఘానికి కూడా సూచనగా మరి ఉన్నదని ఈ విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఓకే, దీపవృక్షం యేసుక్రీస్తు ప్రభు వారికి సంఘానికి సూచనగా ఉన్నది.
ఇక్కడ దీపవృక్షం మేలిమి బంగారంతో చేయబడింది. మేలిమి బంగారము అనగా మీ గతంలో చెప్పాను కదా, దైవత్వానికి సాదృశ్యము అనే విషయాన్ని మనం చూడడం జరిగింది. కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంపూర్ణముగా ఆయన దేవునిగా తనను తాను నిరూపించుకున్నటువంటి వాడు, ఆయన దేవుడై ఉన్నాడు అనే విషయాన్ని ఇక్కడ దీపవృక్షం తెలియజేస్తుంది. అంతేకాకుండా మరి అది నకిషీ పనిగా చేయబడి ఉంది. నకిషీ పని అంటే ఏంటంటే సుత్తతో కొట్టబడి పలుచని రేకు వలె సానగొట్టబడుట, సుత్తతో సానగొట్టబడుట అని అర్థమిస్తుంది. ఆయన దేవాతి దేవుడై ఉండి మనందరినీ వెలిగించడం కోసం, బాగా వినండి, మనందరి జీవితాలను వెలిగించటం కోసము ఆయనే మనందరి కొరకు కూడా ఆయన శ్రమ పొందుట కొరకై ఈ లోకానికి వచ్చారు అనే విషయాన్ని ఈ దీపవృక్షం తెలియజేస్తుంది. అర్థమైంది కదా మీకు? మేలిమి బంగారం అంటే ఆయన దేవుడు అనే విషయాన్ని తెలియజేస్తుంది. అలాగే ఈ మేలిమి బంగారం అనగా యేసుక్రీస్తు ప్రభువారు నకిషీ పనిగా చేయబడుట అంటే ఏంటి? ఈ లోకానికి వచ్చి ఆయన శ్రమలు పొందుటను గూర్చి తెలియజేస్తుంది. సుత్తెతో కొట్టబడుట అంటే ఆయన మనందరి కొరకు శ్రమ పొందారు. ఎందుకు శ్రమ పొందారు అంటే మనందరి బ్రతుకులను, మనందరి జీవితాలను వెలిగించటం కోసం. అందుకే హెబ్రీ పత్రికలో మరి 12వ అధ్యాయం 3వ వచనం ఒకసారి చూడండి. మనం అలసట పడకయు మన ప్రాణములు విసుగకయు ఉండునట్లు పాపాత్ములు తనకు వ్యతిరేకంగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను తలంచుకొనుడి అన్నాడు. మన ప్రాణములు అలసిపోకూడదు, మనం విసిగిపోకూడదని ఆయనే మనందరి కొరకు ఆయన శ్రమ పొందారు. అర్థమవుతుంది కదా? సో ఇది మొదటి మాట, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ మనం చూసినట్లయితే కనుక దీనికి ఉన్నటువంటి కలశములు, మొగ్గలు, పువ్వులు ఇవన్నీ కూడా ఏకాండమై ఉన్నాయి. దీపవృక్షానికి ఏమున్నాయి? కలశములు, మొగ్గలు, పువ్వులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏకాండమై ఉన్నాయి. ఈ విషయం ఏం తెలియజేస్తూ ఉంది అంటే యోహాను సువార్త 15వ అధ్యాయం మొదటి వచనంలో ప్రభు అన్నాడు, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగెలు. తీగలు ద్రాక్షవల్లికి ఎలాగైతే అంటుకట్టబడి ఉంటాయో మనమందరం కూడా క్రీస్తు ప్రభువులో అంటుకట్టబడి ఉన్నాము. సంఘముగా, దేవుని పిల్లలుగా మనం ఆయనతో ఏకమై ఉన్నాము. ఆయనకు వేరుగా ఉండి మనం ఏమీ కూడా చెయ్యలేము. సో చూడండి, మనం ఫలించే వారంగా ఉండాలంటే ఆయనతో అంటుకట్టబడిన వారమై, ఏకమైన వారమై, ఆయనతో ఉన్న వారమై ఉండాలి అనే విషయాన్ని ఈ రెండవ మాట మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఆయన మనల్ని వెలిగించాలని ఈ లోకానికి వచ్చారు. మనం ఫలించాలని మనలను ఆయనలో ఐక్యపరుచుకున్నారు. ఆయన మనలో మనము ఆయనలో ఉండాలి. వాక్యం ఏం చెప్తుంది? మనలో ఆయన వాక్యం ఉండాలి, మనలో ఆయన వాక్యం ఉండాలి, మనము ఆయనలో ఉండాలి అండి. సో ఈ విషయం రెండవ మాట. ఓకేనా? స్పీడ్గా వెళ్ళట్లేదు కదా, బాగా అర్థం చేసుకోండి. మూడవ మాట మనం చూద్దాం. చూడండి, మూడవ మాట చూస్తున్నట్లయితే కనుక దీనికి 6 కొమ్మలు ఉన్నాయి. 6 కొమ్మలు ఉన్నాయి. ఒక ప్రక్క నుండి 3 కొమ్మలు, మరొక ప్రక్క నుండి 3 కొమ్మలు, మొత్తం 6 కొమ్మలు కలిగినదిగా చూస్తూ ఉన్నాం. గత పాఠాల్లో మీకు జ్ఞాపకం చేశాను, 6 అనగా దేవుడు తాను నిర్ణయించిన ఉద్దేశ్యాన్ని, సంకల్పాన్ని నెరవేర్చుటకు గుర్తుగా మనం చూస్తూ ఉన్నాం. దానికి సంబంధించిన విషయాలు మీకు ఇవ్వటం జరిగింది. సో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన సంకల్పించింది ఏంటి, ఎందుకు ఈ లోకానికి ఆయన వచ్చి శ్రమ పొందారు అంటే మనందరి బ్రతుకులను కూడా ఆయన వెలిగించటం కొరకు, మన జీవితాలు వెలిగించటం కొరకు. సో అందుచేతనే మొదటి 3 కొమ్మలు కూడా మరి ఆయనలో ఉన్నటువంటి మానవత్వం అనగా ప్రాణము, ఆత్మ, శరీరము తెలియజేస్తుండగా, మరి యొక్క 3 కొమ్మలు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ గూర్చి తెలియజేస్తున్నాయి. నేను ఈ మాటను ఇలా చెప్తా ఉన్నాను, బాగా వినండి. ప్రాణము, ఆత్మ, శరీరము అనగా మనుషులమైనటువంటి మనము, ఇందాక చెప్పాను కదా, ఆయనలో అంటు కట్టబడినటువంటి వారంగా ఉన్నాం కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడైనటువంటి ఆయన వైపు నిరంతరము కూడా చూడవలసినటువంటి వారమై ఉన్నాం. ఆయన వైపే చూడాలి, ఆయన వైపు చూస్తూ మనం ముందుకు సాగిపోవాలి. ఆయన వైపే, గురి యొద్దకే చూడాలన్నాడు, ఆయన వైపే చూడాలి, యేసు వైపు చూచుచు ముందుకు సాగిపోవాలి. సో అర్థమవుతుందా? 3 కొమ్మలు, 3 కొమ్మలు, 6 కొమ్మలు. ఏంది దేవుని సంకల్పం, దేవుని ఉద్దేశం ఏంటంటే వెలిగించబడిన మనము, ఫలించుచున్న మనము ఆయన వైపే చూడాలి. ఆయనకు వేరుగా ఉండి మనమేమి కూడా చేయలేము అనే విషయాన్ని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంది. ఇది మూడవ మాట. తరువాత నాలుగవ మాట మనం చూస్తున్నట్లయితే ఈ దీపవృక్షానికి 7 దీపములు ఉన్నవి. 7 దీపములు మీకు తెలుసు కదా, 7 అనగా సంపూర్ణము. ఆయనే వెలుగై ఉన్నారు. వెలుగైనటువంటి ప్రభువే మనందరి బ్రతుకులను కూడా ఆయన వెలిగించువాడై ఉన్నాడు. యెషయా గ్రంథము 60వ అధ్యాయం మొదటి వచనం చూసినట్లయితే, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము అన్నాడు. కనుక మరి ఇక్కడ ఈ వచనంలో అంటే ఈ పాయింట్ నాలుగవ మాట కదా. సో నాలుగవ మాటకు మనం చూస్తున్నాము, ఆయన సంపూర్ణంగా ఆయన వెలుగై ఉన్న ప్రకారముగా మనందరి బ్రతుకులను కూడా ఆయన పరిపూర్ణంగా వెలిగించువాడై ఉన్నాడు. మనం వెలుగువంతంగా జీవించాలి అనే విషయంగా ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. సో ఇక్కడికి 4 సంగతులు కంప్లీట్ అయినాయి. ఐదవ మాట మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క దీపవృక్షాన్ని నలుబది వీసెల బంగారముతో చేయబడింది అని రాయబడింది. 40 వీసెల బంగారముతో ఈ దీపవృక్షాన్ని చేశారు. 40 అనగా మనం చూస్తున్నాము సహవాసానికి గుర్తు. యేసుక్రీస్తు ప్రభువారు ఏం చెప్పారు అంటే, తండ్రియు నేను ఏకమై ఉన్నాము, నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు అన్నాడు. ఆయనను తండ్రిని వేరుగా చూడకూడదు. ఆయనే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు. ఇందాక ఇప్పుడే చెప్పాను మీకు. కనుక సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగైతే ఆయన ఉన్నతమైన సహవాసపు అనుభవం, అంటే దేవునితో మనం కలిగి ఉండాల్సిన ఉన్నతమైన సహవాసపు అనుభవాన్ని మాదిరికరంగా ప్రభు మనకి చూపించారు, నేర్పించారు. యేసు ప్రభువారు ఆయన సేవ ఆరంభ దినాల్లో 40 దినాలు ఆయన ఉపవాసం ఉండి, ఉపవాసం ముగించిన తరువాత ఆయన మరణ ఛాయల్లో, మరణ ప్రదేశములలో కూర్చున్న వారి యొద్దకు వచ్చినప్పుడు అక్కడ ఏం రాయబడుతుందండి? వారు వెలుగును చూచిరి అని రాస్తా ఉన్నాడు మత్తయి సువార్తలో. మరణ ప్రదేశాల్లో, మరణ స్థలం ఛాయల్లో కూర్చుంటూ ఉన్నటువంటి వారు గొప్ప వెలుగును చూచిరి. అలాగా మనమందరం కూడా మరి నలుబది వీసల బంగారం ఏం తెలియజేస్తుంది? ప్రభువు మనకు చూపించిన మాదిరిని బట్టి వెలిగించబడిన మనం, ఫలించుచున్న మనం, ఆయన వైపే చూస్తున్న మనము ఆయనతో ఉన్నతమైన సహవాసాన్ని కలిగిన వారంగా ఉండాలి. సో ఇది ఐదవ మాట, ఐదవ పాయింట్. ఆరవ పాయింట్ మనం చూసినట్లయితే కనుక ఈ యొక్క దీపవృక్షం దగ్గర కత్తెర, కత్తెర చిప్ప అనేవి ఉంచబడి ఉన్నాయి. ఎందుకు ఇవి అంటే ఆ కత్తెర అనేది కత్తెర చిప్పలో పెట్టబడి ఉంది. ఈ దీపాలు వెలిగించబడుతూ ఆ పైనున్న భాగాన్ని ఒకవేళ అది కొద్ది దినాలుగా అంటే నలుపుగా చేయబడితే పైనున్నటువంటి ఆ ఒత్తు, ఆ దీపం యొక్క ఒత్తు ఏదైతే నల్లబారుతుందో ఆ నల్లబారిన ఒత్తును ఎప్పటికప్పుడు ఏం చేయాలంటే కత్తిరిస్తూ ఉండాలి. ఎందుకు? ఆ నల్లబారిన ఒత్తును కత్తిరిస్తేనే దీపము నుండి వచ్చేటువంటి వెలుగు స్వచ్ఛమైనటువంటి ప్రకాశితమైన వెలుగుగా ఉంటుంది. అర్థమైంది కదండి? యేసుక్రీస్తు ప్రభువారు ఇచ్చే వెలుగు ఎలాంటిది? స్వచ్ఛమైన ప్రకాశితమైనటువంటి వెలుగును ఆయన ఇస్తూ ఉన్నారు. ఆయన నుండి మనం అటువంటి వెలుగుని పొందుతున్నాం కనుక మన జీవితాల్లో ఎప్పటికప్పుడు నల్లబారిన అనుభవాలను కత్తిరించుకోవాలి. అందుకే భక్తుడు దావీదు చెప్తూ ఉన్నాడు ఏమంటే, దురభిమాన పాపములో పడకుండగా నీ సేవకుని ఆపము, వాటిని నన్ను ఏలనీయకము అంటాడు. ఇంకా ఏమంటున్నాడు అంటే, నా నోటి మాటలు నా హృదయ ధ్యానములు నీ దృష్టికి అంగీకారములగునుగాక అంటాడు. సో ఏదైతే నల్లబారిన అనుభవాలు ఏదైనా ఒకవేళ ఉంటే కనుక అవి మాటల్లోనో చేతల్లోనో క్రియలో ఏదైనా కానీ అవి కత్తిరించబడాలి. దేవుని వాక్యం చేత మనం సరిచేయబడుతూ ఉండాలి. సో అలా సరిచేయబడినప్పుడే మనం స్వచ్ఛమైన వెలుగును ఇవ్వగలుగుతాము. యేసు ప్రభువారు ఆయన మనకి ఎలాగైతే స్వచ్ఛమైన వెలుగిచ్చారో మనం అలా స్వచ్ఛమైన వెలుగును కలిగిన వారంగా ఇచ్చేవారంగా ఉండాలి. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో మరి 5వ అధ్యాయం మనం చదివినట్లయితే కనుక ఒకసారి చూసుకోండి, మనం ఎలా వెలుగు కలిగి ఉండాలి అనే విషయాలు అక్కడ మనం చూస్తూ ఉన్నాం. సో టైం అయిపోతుంది. చివరిగా మనం చూస్తున్నట్లయితే 7వ మాటగా మనం అంటే క్లుప్త సందేశాలు మీకు ఇస్తూ ఉన్నాను కనుక అందుచేత క్లుప్తంగానే చెప్తూ ఉన్నాను. 7వ పాయింట్లోకి వచ్చేసాను. 7వ మాట, చివరి మాట మనం చూస్తున్నట్లయితే కనుక, ఈ దీపములోనికి దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను సిద్ధపరచాలి. ఏ నూనె పడితే ఆ నూనె వాడడానికి వీల్లేదు. దంచి తీసిన అచ్చమైన ఒలీవ నూనెను సిద్ధపరచాలి. ఈ దీపం ఎప్పుడూ వెలుగుతూనే ఉండాలి. ప్రత్యక్ష గుడారంలో దీపం ఆరిపోకూడదు, నిత్యం వెలుగుతూనే ఉండాలి. ఆ నూనె కూడా ఒలీవ నూనెను మాత్రమే వాడాలి. నూనె పరిశుద్ధాత్మకు సాదృశ్యమైంది. యేసు ప్రభువారు పరిశుద్ధాత్మ పూర్ణుడై ఉన్నారు ఆయన. అలాగే ఆయన యొద్ద వెలిగించబడిన మనము, ఫలించుచున్న మనం, ఆయన వైపు చూస్తున్న మనము, స్వచ్ఛమైన వెలుగునిచ్చేటువంటి వారంగా ఉన్న మనము పరిశుద్ధాత్మ పూర్ణులుగా ఉండాలి. ఆత్మతో నింపబడినటువంటి వారంగా మనమందరూ కూడా ఉండాలి అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము అండి. ఆత్మపూర్ణులుగా పరిశుద్ధాత్మ నింపుదల కలిగిన వారంగా మనమందరం కూడా జీవించాలి. సో ఇక్కడికి దీపవృక్షం యొక్క పాఠాలు ముగించబడ్డాయి. వచ్చే పాఠంలో సన్నిధి రొట్టెల బల్ల గురించిన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. వాక్యాలన్నీ కూడా చక్కగా వింటూ ఫాలో అవ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.